నిన్ను చూడాలని తపించే నా కనులకు ఎలా చెప్పను నువ్వు నా ఎదలోనే ఉన్నావని. నిన్ను నాలో దాచి నన్ను నీలో విడిచి వెళ్ళి పొమ్మంటుంది ప్రేమ. నీకోసం మళ్ళీ మళ్ళీ మరణిస్తాను, ఎన్నిసార్లైనా జన్మిస్తాను. ఇలా ప్రేమని హృదయంగా వర్ణిస్తారు కవివరేణ్యులు. ఎవరెంతగా నిర్వచించినా కవితలల్లినా పూర్తి కాని ఓ మహత్తరమైన భావనే ప్రేమ. రెండక్షరాలతో మొదలై రెండు మనసులను పెనవేసే మహామంత్రం. ఇతిహాసాల నుంచి నేటి వరకు ఎంతోమంది ఆ జపం చేసిన వారే, ప్రేమికులై తరించిన వారే. అందుకే ప్రేమికుల కోసం ఈ వ్యాలంటైన్స్ డే సందర్భంగా ప్రత్యేక కథనం.
ఇష్టపడిన వారికి తమ ప్రేమను వ్యక్తం చేయటానికి వ్యాలంటైన్ డే ప్రేమికుల దినోత్సవం అనుకూలమైందిగా భావిస్తారు. ప్రపంచవ్యాప్తంగా ఫిబ్రవరి పద్నాలుగు ప్రేమికుల దినోత్సవంగా జరుపుకోవడం వెనుక అసలు విషయం వేరే ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఏటా ఫిబ్రవరి పద్నాలుగున ప్రేమికుల రోజు జరుపుకుంటారు. ఇష్టపడిన వారికి తమ ప్రేమను వ్యక్తం చేయడానికి ఆ రోజే అనుకూలమైందిగా భావిస్తారు. ఇంతకీ ప్రేమికుల రోజుకి ఉన్న చరిత్ర ఏమిటి అనేది చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. వ్యాలంటైన్ పేరు ప్రేమికుల రోజుకు పర్యాయ పదంగా మారిపోయింది. ఇంతకీ వ్యాలంటైన్ ఎవరు? మూడో శతాబ్దంలో రోమ్ నగరంలో నివసించే సెయింట్ వ్యాలంటైన్ ఒక క్రైస్తవ ప్రవక్త అని చాలా మంది నమ్ముతారు. ఆ కాలంలో రెండో క్లాడియస్ పాలనలో రోమ్ సామ్రాజ్యం ఉండేది. పురుషులు వివాహాలు చేసుకుంటే మంచి సైనికులు కాలేరన్న భావనతో ఆయన వాటిని నిషేధించారు. పురుషులు పెళ్లిళ్లు చేసుకోకూడదన్న రోమన్ చక్రవర్తి ఆదేశాలు వ్యాలంటైన్కు నచ్చలేదు. దీంతో చక్రవర్తి ఆదేశాలను ధిక్కరించి రహస్యంగా పెళ్లిళ్లు జరిపించారు. ఈ విషయం తెలుసుకున్న చక్రవర్తి వ్యాలంటైన్ని చెరసాలలో పెట్టి మరణశిక్ష విధించారు. అయితే జైల్లో జైలరు కుమార్తెతో వ్యాలంటైన్ ప్రేమలో పడ్డారు. ఫిబ్రవరి పద్నాలుగున మరణశిక్ష అమలు చేయటానికి ముందు వ్యాలంటైన్ తన ప్రియురాలికి ప్రేమలేఖ పంపించాడు. ఫిబ్రవరి మధ్యలో రోమన్లు లూపర్కాలియా అనే వేడుకను చేసుకునేవాళ్లు. ఈ వేడుకల్లో భాగంగా కాగితంపై అమ్మాయి పేరు రాసి వాటిని ఒక బాక్స్లో వేసేవారు. తర్వాత అబ్బాయిలు వచ్చి ఆ చీటీలు తీసేవారు. ఆ స్లిప్పుల్లో ఏ అమ్మాయి పేరైతే ఉంటుందో ఆ యువతి అతడికి ప్రేయసిగా ఉంటుంది. ఇలాంటి జంటలు కొన్నిసార్లు వివాహాలు కూడా చేసుకునేవాళ్లు. ఈ సాంప్రదాయం నుంచి వ్యాలంటైన్స్ డే వచ్చిందని కొందరు బలంగా నమ్ముతారు. ఫిబ్రవరి పద్నాలుగున సెయింట్ వ్యాలంటైన్ మరణించడంతో అతడికి గుర్తుగా ఈ ఫెస్టివల్ని జరుపుకోవాలని చర్చ్ సూచించింది. తమ ప్రేమని వ్యక్తం చేయడానికి సెయింట్ వ్యాలంటైన్ పేరు వాడటం మొదలుపెట్టారు. క్రమంగా అది వ్యాలంటైన్స్ డేగా స్థిరపడిపోయింది. వ్యాలంటైన్స్ డే అనేది తొలిసారిగా నాలుగు వందల తొంభై ఆరవ సంవత్సరంలో జరుపుకున్నారని చెప్తుంటారు. అయితే ప్రపంచవ్యాప్తంగా ప్రేమికుల రోజును జరుపుకుంటున్న కొన్ని దేశాల్లో మాత్రం దీనిని నిషేధించారు. ముస్లింలు అధికంగా ఉన్న దేశాలైన పాకిస్తాన్, సౌదీ అరేబియాలో నిషేధం కొనసాగుతోంది.
వ్యాలంటైన్ డే ఇస్లాంకు వ్యతిరేకమని ముస్లిం జనాభా ఎక్కువగా ఉండే ఇండోనేషియాలోనూ దీనిపై వ్యతిరేకత పెరుగుతోంది. మన దేశంలోనూ ప్రేమికుల రోజున జంటగా కనిపిస్తే పెళ్లిళ్లు చేస్తామని కొన్ని హిందూ అతివాద సంఘాలు హెచ్చరిస్తున్నాయి. దీని కారణంగా విచ్చలవిడి శృంగారం, మద్యపానం పెరుగుతుందనేది వారి వాదన.